ఏంటి తల ఒకటి ఏంటి? ఏం కాదు. సాయిరాం, జై జై సాయిరాం. ఈరోజు అన్నదాన కార్యక్రమం. ఈ అన్నదాన కార్యక్రమంలో ఈరోజు అన్నదాతలు, శాశ్వత అన్నదాతలు గౌరవశ్రీ డాక్టర్ బండి పార్థసారథి రెడ్డి గారు, రాజ్యసభ సభ్యులు, కళావతి దంపతులు, విగ్రహదాత హైదరాబాద్, బైర్రాజు నాగవర్మ, ఇందుమతి దంపతులు, పుత్రిక సోనీ జైత్రి, పుత్రుడు కృతిక సిద్ధార్థ్ హైదరాబాద్, వంగా రవిశంకర్ అనితా దంపతులు, బంగారు భూమి డెవలపర్స్ హైదరాబాద్, కేతేపల్లి ధనలక్ష్మి వాసు దంపతులు, విఎం బంజర్, అదేవిధంగా కటికిరాల అశోక్ కుమార్, రామ్ దుర్గా ప్రసాద్ గారి పేర్ల మీద వారి తల్లిదండ్రులు కె నాగరాజు గారు, సత్యావతి గారు దంపతులు ఈరోజు అన్నదాన కార్యక్రమం. అదేవిధంగా ఈరోజు శుభాకాంక్షలు తెలియజేసుకునేవారు చిట్లూరి చైతన్య రమేష్ గారి పుట్టినరోజు సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా శ్రీమతి శ్రీ వర్షిణి యశ్వంతుల పెళ్లి రోజు సందర్భంగా హైదరాబాద్ వారికి పుట్టినరోజులు తెలియజేసుకుంటున్నాం. శ్రీ సాయి మణికంఠ అర్చకుల వారి పుట్టినరోజు సందర్భంగా కూడా ఈరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. కావున ఈ అన్నదానం ప్రతి గురువారం యథావిధంగా ఉంటుంది. కావున భక్తులు విచ్చేసి అన్నప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. బాబావారు ప్రతినిత్యం బాబావారికి కంఠహారం, పాలాభిషేకం దాత బైర్రాజు నాగవర్మ, ఇందుమతి దంపతుల కుటుంబ సభ్యులు. అదేవిధంగా ప్రతినిత్యం బాబావారికి మధ్యాహ్నం, సాయంత్రం నైవేద్యం ఇచ్చుదాత పులిచెర్ల వెంకటరమణ, వెంకటరమణ హోటల్స్, విఎం బంజర్. అదేవిధంగా ప్రతి గురువారం 5 లీటర్ల పెరుగు ఇచ్చుదాత ప్రతాప్ డైరీ, తలపురెడ్డి ప్రతాప్ రెడ్డి గారు, కల్లూర్. అదేవిధంగా ప్రతి గురువారం బాబావారికి అరటిపళ్ళు ఇచ్చుదాత కేదాసి వెంకట భిక్షం గారు, సత్యావతి ధనలక్ష్మి దంపతులు, పెనుబల్లి, విఎం బంజర్. ప్రతిరోజు బాబావారికి అర లీటర్ పాలు పయుదాత కోమటి వెంకటేశ్వరరావు గారు, బైనగూడెం. బాబావారికి రథయాత్రలో ప్రసాద వితరణ కోవలి స్వీట్స్.
కొత్తగూడెం రోడ్, VM బంజర్. ప్రతి గురువారం బాబా వారికి ప్రసాదం ఇచ్చుదాత Sai Manikanta bakery and sweets, VM Banjar. వారిని, వారి కుటుంబ సభ్యులని బాబా ఎల్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నాం. సాయిరాం, జై జై సాయిరాం. దయచేసి లైక్ చేయండి, వీడియోను సబ్స్క్రైబ్ చేయండి, అన్నదాతలను ఆదుకోండి. ఆకలితో ఉన్న వారిని అన్నని ఆకలి తీర్చాలని మనవి చేస్తున్నాం. జై సాయిరాం, జై జై సాయిరాం.